అందరికీ నమస్కారం అండి. SUNdiyasdiary ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. ఇక్కడ నేను ఓవర్ నైట్ సోక్ చేసిన ఫెన్యుగ్రీక్ సీడ్స్ యొక్క వాటర్ని తాగుతున్నాను. మనకి ఈ మెంతుల్లో చాలా రకాల మినరల్స్, విటమిన్స్, ప్రోటీన్ అన్నీ కూడా పుష్కలంగా ఉంటాయి కాబట్టి ఓవర్ నైట్ సోక్ చేసిన ఈ మెంతి వాటర్ని తాగుతూ ఆ మెంతుల్ని కూడా నమలుకుంటూ తినడం వల్ల మనం రోజంతా కూడా హైడ్రేటెడ్గా, ఎనర్జీగా ఉండగలుగుతాం. కొన్ని రకాల ఇష్యూస్ కూడా మనం దూరం పెట్టేసేయచ్చు ఈ మెంతి వాటర్ తాగడం వల్ల. సో నేను మీతో ఎప్పుడూ షేర్ చేసుకునేది, ఉమెన్స్ ఎప్పుడు ప్రొడక్టివిటీగా ఉండడం అని అంటే బిజీగా ఉండడం, ఎక్కువ పనులు చేయడం కాదు. ఎలాంటి పనులు చేసినా సరే కానివ్వండి, హ్యాపీగా చేసుకుంటూ మనం ఆనందంగా ఉంటూ మన ఇంట్లో వాళ్ళని ఆనందంగా ఉంచడం. సో నిజమైన ప్రొడక్టివిటీ అంటే హడావడిగా పనులు చేసేయడం కాదు, బిజీ బిజీ లైఫ్ స్టైల్ని డీల్ చేయడం కాదు. సో ప్రొడక్టివిటీ అంటే మనం కరెక్ట్గా ప్రొడక్ట్ని అందించగలగాలన్నమాట. సో ఇటు మనల్ని, ఇటు ఇంట్లో వాళ్ళని మనం మానసికంగా ఇటు శారీరకంగా హడావడి లేకుండా ఆరోగ్యంగా ప్రశాంతంగా ఉండడానికి ఉమెన్స్ ఎప్పటికప్పుడు తన మీద తను కేర్ తీసుకుంటూ ముందుకి అడుగులు వేయాల్సిందే. ఇంట్లో వాళ్ళని బాధ్యతగా మనం చూసుకోవాల్సిన పని మన మీదే ఉంది. So at the same time మనల్ని పట్టించుకోవడం కూడా మనలోనే ఉంటుంది. నేనైతే ఇక్కడ మార్నింగ్ లేచిన వెంటనే మా హస్బెండ్ కోసం ఎగ్ కర్రీ ప్రిపేర్ చేసి లంచ్కి పెట్టేశాను అనమాట. ఆ తర్వాత వాటర్ తాగేసి నేను ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇక్కడ యోగా అయితే చేసుకుంటున్నాను. బేసిక్గా నేను ఈరోజు మీతో ఈ వీడియోలో పీరియడ్స్ టైంలో మనం ఎలాంటి ఎక్సర్సైజ్ చేయొచ్చు సింపుల్గా అనేది మీతో చూపించాలి అని అనుకుంటున్నాను. రెగ్యులర్గా మనం నార్మల్ డైట్ చేసుకుంటూ చక్కగా ఎక్సర్సైజ్, ఏరోబిక్ ఎక్సర్సైజ్లు చూపించాను, పొట్ట ఎక్సర్సైజ్లు చూపించాను. సో ఇదంతా కూడా మన మీద మనం కేర్ తీసుకోవడానికి అని మీకు ఎప్పటికప్పుడు నేను చెప్తూనే ఉంటాను. అండ్ రెగ్యులర్గా మనం ఇవన్నీ చేస్తూ ఉన్నప్పుడు పీరియడ్స్ వచ్చినప్పుడు 5 రోజులు 6 రోజులు మనం దానికి చెక్ పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ టైంలో మనం ఎలాంటి పనులు చేయలేం కాబట్టి. కానీ మధ్యలో కొంచెం గ్యాప్ దొరికితే చాలండి, తర్వాత మళ్ళీ మన రొటీన్ అంతా చెడిపోతుంది. అలా మన రొటీన్ చెడిపోకుండా ఉండడానికి పీరియడ్స్ టైంలో కూడా మనం చిన్న చిన్న ఎక్సర్సైజ్లు అనేవి చేసుకోవచ్చు. అది కూడా కూర్చొని చేసుకునే ఎక్సర్సైజ్లే. అందులో ఒకటి వజ్రాసనం అన్నమాట. సో నేను ఇక్కడ మీకు చూపిస్తున్నట్లుగా, వీడియోలో చూపిస్తున్నట్లుగా కూర్చోవడమే వజ్రాసనం. ఈ వజ్రాసనం యొక్క స్పెషల్ ఏంటి అని అంటే, మనం తినేటప్పుడు, టీవీ చూసేటప్పుడు, తినకముందు, తిన్న తర్వాత, తింటూ ఎనీ టైం ఎప్పుడైనా వేసుకోగలిగే ఆసనం వజ్రాసనం. ఈ వజ్రాసనం వేసుకోవడం వల్ల మనకి కొన్ని క్యాలరీస్ బర్న్ అవడమే కాకుండా మానసికంగా కూడా మనం చాలా ప్రశాంతంగా ఉండగలుగుతాం. సో ఈ వజ్రాసనం అనేది చాలా మంచి రిజల్ట్స్ని ఇస్తుందండి. నేనైతే రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటాను. బట్టలు మడత పెడుతూ, టీవీ చూసుకుంటూ, ఊరికూరికే అలా వజ్రాసనంలో కూర్చోవడానికి ఇంపార్టెన్స్ ఇస్తాను. ఏ టైంలో అయినా వేసుకోవచ్చు కాబట్టి దీన్ని మీ లైఫ్ స్టైల్లో అలవాటు చేసేసుకోండి. మనకి అవుటర్గా బ్యూటీ కనిపించాలి అని అంటే ఏవేవో ప్రొడక్ట్స్ వాడటం కాదండి. సో మనం ఆరోగ్యకరమైన ఫుడ్ తీసుకోవడంతో పాటుగా ఎప్పుడు ప్రశాంతంగా నవ్వుతూ మైండ్లో ఎలాంటి స్ట్రెస్ లేకుండా ఉన్నాము అని అనుకోండి, అప్పుడు కూడా మనం మన యొక్క బ్యూటీని ఎక్కువగా పెంచుకోవచ్చు. సో చిన్న వయసులోనే ముడతలు పెరిగిపోవడం, లేకపోతే నల్లటి మచ్చలు రావడం, మొటిమలు ఎక్కువగా వస్తూ ఉండడం, వీటన్నిటికీ కూడా కారణం మన లైఫ్ స్టైల్. ఫుడ్లోని చేంజెస్ ఉంటున్నాయి, మనం మెంటలీ స్ట్రెస్ ఎక్కువైపోవడం వల్ల కూడా చాలా రకాల ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేస్తున్నాం. సో వాటన్నిటికీ చెక్ పెట్టాలి అని అంటే కంపల్సరీ మన మీద మనం కేర్ తీసుకోవాల్సిందేనండి. సో ఇక్కడ మలాసన కూర్చున్నాను కదా, సో ఆ ఆసన కూడా ఈజీగా ఉంటుంది, పీరియడ్స్ టైంలో ఈజీగా వేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి పద్మాసనం. సో చక్కగా ఇలా మనం ఇలా కూర్చొనే చిన్న చిన్న ఎక్సర్సైజ్, చిన్న చిన్న ఆసనాస్ వేసుకొని సో మనం పీరియడ్స్ టైంలో కూడా స్ట్రెస్ని దూరం పెట్టేసేయచ్చు, క్యాలరీస్ని కూడా బర్న్ చేయొచ్చు అనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇక్కడ పిల్లలు బ్రేక్ఫాస్ట్లోకి పెసరట్లు అయితే వేసేసుకుంటున్నారనమాట. సో నేనైతే పిల్లలకి అప్పుడప్పుడు మీ పనులు మీతో మీరు ఓన్గా నేర్చుకోండి, చేసుకోండి అని చెప్తూ ఉంటాను. దీనివల్ల వాళ్ళకు కూడా కొంచెం మైండ్ రిలీఫ్ ఉంటుందండి ఖచ్చితంగా. అట్ the same time వాళ్ళు కొత్తగా నేర్చుకున్నట్టు ఫీల్ అవుతారు అండ్ స్క్రీన్ టైం తగ్గించగలుగుతాం అన్నమాట. చిన్న చిన్న పనుల్ని వాళ్ళకి ఎప్పటికప్పుడు చెప్తూ అదొక యాక్టివిటీగా ఇస్తూ వాళ్ళని ఎంజాయ్ చేయమంటే చక్కగా ఎంజాయ్ చేస్తారనమాట. ఇప్పుడున్న పేరెంట్స్కి అతి పెద్ద స్ట్రెస్ ఏమైనా ఉంది అని అంటే అది పిల్లల మూలానే అని చెప్పి తెగ బాధపడిపోతున్నాం అనమాట. దీనికి కారణం మన మీద మనం ఎక్కువ బర్డెన్ పెట్టేసుకోవడం, వాళ్ళకి తక్కువ పని చెప్పాలి, వాళ్ళకి తక్కువ స్ట్రెస్ ఇవ్వాలి అని అనుకోవడం. దీనివల్ల మనం చాలా మిస్టేక్ చేస్తున్నామండి. ఏంటి అని అంటే వాళ్ళకి పని చెప్పడం మానేస్తున్నాం, వాళ్ళు ఏమీ నేర్చుకోవట్లేదు, వాళ్ళు నేర్చుకోవడం తక్కువైపోతుంది. ఎందుకంటే మనం ఓవర్ కేర్ తీసుకోవడం వల్ల. అట్ the same time మనం భయపడిపోతున్నాం, అమ్మో స్టవ్ దగ్గరికి వెళ్తే చేయి కాల్చేసుకుంటారేమో, సో ఇలాంటి అనుమానాలు ఎక్కువైపోతున్నాయి.
పిల్లల్ని సుకుమారంగా పెంచాలి అన్న ఇది ఎక్కువైపోతుంది. సో ఇవన్నీ మనం ఆలోచించకూడదు. పిల్లలకి మనం నేర్పించాలి, వాళ్ళు ముందడుగులు వెయ్యాలి, మనలాగే వాళ్ళు కూడా డేర్గా ప్రతిదీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో చెయ్యాలి అని అంటే వాళ్ళకి స్వేచ్ఛనివ్వాలండి. వాళ్ళు స్వేచ్ఛగా ఉండేటట్టు, వాళ్ళు ఓన్ డెసిషన్స్ తీసుకునేటట్టు, వాళ్ళు నేను ప్రతిదీ ఏదైనా సరే చెయ్యగలను అనే కాన్ఫిడెంట్ వాళ్ళలో నింపితే వాళ్ళు మంచిగా ముందుకు వెళ్ళగలుగుతారు. మనం వాళ్ళ మీద భయంతోనో అతి కేర్తోనో వాళ్ళని చెడగొట్టకూడదు. ఇక్కడ ఈ పక్షులు ఉన్నాయి చూసారు, తల్లి పక్షి కేవలం చిన్నగా గూట్లో ఉన్నప్పుడు మాత్రమే పిల్ల పక్షికి ఫుడ్ పెడుతుంది. తర్వాత దాని రెక్కల్ని దానికి వచ్చాయి కదా, నువ్వు ఎగురు, నువ్వు తెచ్చుకో అని ముందుకి పుష్ చేస్తుంది. హ్యాపీగా ఎగురుతుంది ఆ పిల్ల పక్షి కూడా, చక్కగా నేర్చుకుంటుంది, అన్నీ జీవితాన్ని ఆస్వాదిస్తుంది. ఇక్కడ మనం కూడా అంతే, ఓవర్ కేర్ తీసేసుకొని మన పిల్లల్ని మన చెప్పు చేతుల్లో పెట్టుకోవాలి, వాళ్ళని ఇలాగే పెంచాలి అని స్ట్రిక్ట్గా మనం చూడడం మానేసి ఫ్రీగా బర్డ్స్ లాగా ఎగరండి అని చెప్పేసి మనం అప్పుడప్పుడు చెప్తూ ఉండాలి. ఈవినింగ్ స్నాక్స్ తినేసి ఇలా బయటకైతే వచ్చేసామండి వాకింగ్కి. పిల్లలు పార్క్లో ఆడుకోవడానికి వెళ్ళిపోయారు, మేము వాకింగ్ చేస్తున్నాం అనమాట. ఈవినింగ్ స్నాక్స్ కూడా పిల్లలు ఓన్గా బేల్పూరి చేశారు. సో నేను కాసేపు అలా నాపేస్తే వాళ్ళు చేసి మాకు పెట్టారనమాట. చాలా బాగా చేశారు. సో చక్కగా వెజిటేబుల్స్ అన్నీ చిన్నగా కట్ చేసి వాళ్ళే ఓన్గా ప్రిపేర్ చేశారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. టైం అయితే ఈవినింగ్ 6:30 అయిందనమాట. సో మాకు కూడా ఇక్కడ సమ్మర్ అయితే స్టార్ట్ అయింది. సో మేము ఇలా వాకింగ్ చేస్తుండగానే కరెక్ట్గా అప్పుడే లైటింగ్ అయితే ఆన్ చేశారు. రంజాన్ కదండి ప్రజెంట్, అక్కడక్కడ ఇలా లైటింగ్ అయితే పెట్టారనమాట. ఫస్ట్ రౌండ్ వేసినప్పుడు కొంచెం సన్లైట్ ఉంది, ఆ టైంలో లైటింగ్. తర్వాత సెకండ్ రౌండ్ వేసినప్పటికి ఇంకాస్త చీకటి పడిందనమాట. ఆ టైంలో లైటింగ్ ఇలా ఉందన్నమాట. రెండు వ్యూస్ కవర్ చేశాను. సో మేము 6:30కి స్టార్ట్ చేసిన వాకింగ్ 7కి ఇలా ఫినిష్ చేసేసాము. అరగంట పడుతుంది, 30 మినిట్స్ పడుతుంది చుట్టూ రెండు రౌండ్స్ వేయడానికి. ఇంకా తర్వాత కాసేపు అలా కూర్చున్నాం అనమాట. సో మేము రౌండ్స్ వేసేసిన తర్వాత పార్క్లోకి వెళ్తాము. అక్కడ ఎవరొకరు ఫ్రెండ్స్ ఉంటారు. సో ఫ్రెండ్స్తో కాసేపు మాట్లాడి మళ్ళీ 7:30కి రిటర్న్ అయిపోయాం అనమాట. సో 7:30కి నేను ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత డిన్నర్లోకి అట్లయితే ప్రిపేర్ చేసేద్దామని చెప్పి గోధుమ పిండి అట్లయితే వేస్తున్నాను అనమాట. మీలో ఎంతమందికి గోధుమ పిండి అట్లంటే ఇష్టం? మీరు అసలు వేస్తారా వేయరా? కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. చిన్నప్పుడు మా నానమ్మ మేము ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఆడుకునే టైం కల్లా వంట ప్రిపేర్ చేసేసేది అనమాట. కట్టెల పొయ్యి మీద కదా అప్పుడు వంటలు, ఫాస్ట్గా వంట అయితే ప్రిపేర్ చేసేసేది.
సో వంట చేసేసిన లాస్ట్లో ఇలా గోధుమ పిండితో బెల్లం కలిపి కానివ్వండి, లేకపోతే ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసి కానివ్వండి అట్టు వేసేదన్నమాట. సో అవన్నీ ఒక స్వీట్ మెమరీస్ కదండి. మన పెద్దవాళ్ళు మనకి ఎంత ప్రేమను చూపించేవాళ్ళు కదా. మేము ఎక్కడున్నా సరే మా తమ్ముడిని నన్ను పిలిచి వాళ్ళు ఏం వండుకున్నా కాస్త మాకు ఇవ్వడం, చాలా ప్రేమగా ఇవ్వడం అనేది చేసేదన్నమాట. నిజంగా ఆ రోజుల్లో తలుచుకుంటే కళ్ళంట నీళ్ళు అలా తిరిగేస్తాయి నాకైతే. సో ఇలా గోధుమ పిండి అట్లయితే వేసేస్తున్నాను. ఫస్ట్ రెండు అట్లు కొంచెం లావుగా వచ్చాయి. ఇంకా మా హస్బెండ్ కొంచెం పలచగా వేయు అంటే మళ్ళీ కొంచెం వాటర్ కలిపి పలచగా వేసాను. కానీ మా పిల్లలు కానివ్వండి, మా హస్బెండ్ కానివ్వండి, గోధుమ పిండి అట్లు చాలా ఇంట్రెస్ట్గా తింటారు. సో ఈవినింగ్ టైము నాకు డిన్నర్లోకి రైస్ వండాలి అని అనిపించట్లేదు అని అంటే ఎక్కువగా ఇలాగే చేసేస్తాను. ఇంతకు ముందు ఎక్కువగా చపాతీ చేసేదాన్ని, ఇప్పుడు చపాతీ తగ్గించేసాను, అట్లే ఎక్కువ వేసేస్తున్నాను అనమాట. ఇంక మా వాళ్ళు నేను అట్లు వేసినంత కాలం ఎంతసేపు వేస్తానో అంతసేపు కూడా కిచెన్లోనే ఉంటారు. ఒకటి నేను వేడివేడిగా వేస్తూ ఉంటే వీళ్ళు ఒక్కొక్కటి తింటూ ఉంటారు అనమాట. సో చూసారు కదండి, ఎస్టర్డే వ్లాగ్ చాలా సింపుల్గా ఇలా మీతో షేర్ చేసేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.